అమ్మాయికి ఈపిని గడ్డలేసి ఆపడం చేయించాను. చేయించిన మామూలు పది రోజులకి రెండు కళ్ళు చచ్చొచ్చి ఇంకా అమ్మాయికి రెండు కిడ్నీ ఫెయిల్ అయినాయి. నా బిడ్డకి రెండు కళ్ళు పొడవు.
Welcome to S A S T V. నేను మీ అభిజిత్ సేన్. మనమైతే జీజీహెచ్లో ఉన్నాం. ఇక్కడ స్థానిక యువత అంటే అల్లూరికి చెందినటువంటి కొంతమంది యువకులు ఒక సమస్యని సాస్ టీవీ దృష్టికి తీసుకురావడం జరిగింది. సో ఆ సమస్య అయితే చాలా బాధాకరం అనమాట. ఒకసారి ఆ సమస్య ఏంటో ఆయన మాటలోనే విందాం. ఏంటి అసలు సమస్య ఏంటి, మీకు వచ్చిన సమస్య ఏంటి, ఏ ఊరు మీది?
మా వచ్చి ఉలవపడ సార్ సొంతూరు. అమ్మాయికి ఈపిని గడ్డలేసి ఆపడం చేయించాను. చేయించిన మామూలు పది రోజులకి రెండు కళ్ళు చచ్చొచ్చి ఒంగోలు రిమ్స్లో చేయించాను. మళ్ళీ గుంటూరులో హాస్పిటల్లో రెండు నెలలు ఉన్నాయి. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రాశారు. రాసినాక ఇంకా అమ్మాయికి రెండు కిడ్నీ ఫెయిల్ అయినాయి. నాకు ఏ దిక్కు లేదు, నేను తేవాలి తినాలి. నా బిడ్డ నా బిడ్డకి రెండు కళ్ళు పొడవు ఉండేది ఇద్దరు బిడ్డలమే, తేవాలి తినాలి చేసుకోవాలి. అదే సార్ మా పరిస్థితి. మాకెవరు
ప్రభుత్వం నుంచి ఏం కావాలని కోరుకుంటున్నావు నువ్వు? ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం కావాలి?
అదే మామూలు సహాయం ఏంటంటే ఏదో నా భార్యకి చూపించేటట్టు, అంటే మామూలు మామూలు టెంట్ పెట్టుంది, టెంట్ నుంచి చేతికి పెట్టించుకోవాలి. మాకు అడిగితే శక్తి లేదు. అదే దేవుడి వల్ల ఏమన్నా సహాయం అడుగుతున్నాం
సో సమస్య అయితే చెప్పండి.
పిల్లల పిల్లల పరిస్థితి కూడా చెప్పాలి సార్.
చెప్పండి, మీరు చెప్పండి.
పిల్లలు బ్లైండ్ సార్. అబ్బాయి అబ్బాయి కూడా మన యువత తరపున ఏదైనా సహాయం చేయాలని మేము ముందుకు వస్తున్నాము. మేము మా పది మంది ఫ్రెండ్స్ సెట్ అయ్యి సహాయం చేసేదానికి మేము ముందుకు వస్తున్నాం.
సో మొత్తానికి ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్నటువంటి సమస్య అనమాట ఇది. అంటే వాళ్ళు చాలా పేదవాళ్ళు కావడంతో కనీసము బ్యాంక్ పాస్బుక్ కూడా లేదు. అంటే పాస్బుక్ నెంబర్ ఉంటే కూడా మనం ఇక్కడ పాస్బుక్ నంబరు డిస్ప్లే చేయొచ్చు, ఈ నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి అని. సో అది కూడా లేని పరిస్థితి అనమాట. ఫోన్ నెంబర్ ఉందా నీది? నీ ఫోన్ నెంబర్ చెప్పు, నీకు ఫోన్ చేసి నీకు సాయం చేసేవాళ్ళు ఫోన్ చేస్తారు.
సార్. డెబ్బై రెండు ఎనభై ఆరు ఎనభై రెండు యాభై ఐదు డెబ్బై
మళ్ళీ ఒకసారి చెప్పు.
మళ్ళీ చెప్పు.
డెబ్బై రెండు ఎనభై ఆరు ఎనభై రెండు యాభై ఐదు డెబ్బై.
సో ఇదనమాట phone number. So phone contact చేసి అతనికి ఏదైనా సాయం చేయాల్సిన వాళ్ళు చేయండి. అన్నెసరీగా చేయొద్దండి. కొంతమంది కావాలని చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా నిజంగా జెన్యున్గా ఎవరైతే వాళ్ళకి సాయం చేయాలి అనుకుంటారో వాళ్ళు చేయండి. నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఉన్నారనమాట, ఫస్ట్ ఫ్లోర్లో. వీళ్ళు సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మీరు చేసేటువంటి ప్రతి రూపాయి కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది. బాబు పరిస్థితి ఏంటంటే కళ్ళు కనపడవు, అప్పులు కావాలి అని తిరుగుతున్నాడు బాబు. అటువంటి దీనమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళైతే ఉన్నారు. చిన్న పాప ఉంది, ఇంకా ఆ పాప అతను మాత్రమే వీళ్ళని చూసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ ఉండేటువంటి వైద్యులు కూడా ఏదో ఒక రకంగా వాళ్ళకి సాయం చేయాలి అని ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఉండేటువంటి వైద్యులు కూడా డిస్కస్ చేసుకునేటువంటి పరిస్థితి. ఎవరైనా దయగల దాతలు స్పందించి వాళ్ళకి ఏదో ఆదుకుంటే బాగుంటుందనేది సాస్ టీవీ తరపున వినతి.
సో ఏదైతే మనం ఫస్ట్ ఫ్లోర్లో చూసామో ఈ ఇన్సిడెంట్ని మేడం మాధవి గారి దృష్టికి, అంటే మెడికల్ సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకొచ్చాము. మేడం గారి దృష్టిలో ఆల్రెడీ ఈ సమస్య ఉందంట. అసలు ఆ పేషెంట్ కండిషన్ ఏంటి మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం గారు, అసలు ఈ పేషెంట్ కండిషన్ ఏంటి?
ఆహ్, అందరికీ నమస్కారం అండి. ఆహ్, ఈరోజు షేక్ షమీమ్ అనే పేషెంట్ మాకు డయాలసిస్ యూనిట్‌లో ఉన్నారు. అద్ తను మెడిసిన్ ఆహ్, నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటోంది. వన్ అండ్ హాఫ్ మంత్‌గా ఇక్కడనే ఉన్నారు. థర్టీ సిక్స్ ఇయర్స్ ఆ అమ్మాయి. ఆహ్, ఇద్దరు చిన్న పిల్లలున్నారు. సో, బట్ ఆవిడకి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. లైక్ షుగర్ ఉంది. ప్లస్ అలాగే ట్యూబర్ టీబీ ఉంది తనకి. స్పైన్ టీబీ ఉంది. స్పైన్ టీబీ అంటే ట్రీట్మెంట్ చాలా లేట్‌గా తగ్గుతుంది. బట్ దానివలన షుగర్ ప్రాబ్లమ్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్స్ రెండిటిని మా మెడిసిన్ హెచ్ఓడి డాక్టర్ బెన్హర్ గారు, తర్వాత వాళ్ళ పీజీస్, ఎస్ఆర్స్ అందరూ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. నర్సింగ్ స్టాఫ్ ఎస్పెషల్లీ. ఆహ్, because ఆవిడ హస్బెండ్ ఆహ్, వర్కింగ్ చేస్తే కానీ వాళ్ళకి ఇది అవ్వదు. సో, దానికోసం ఆయన వర్క్‌కి వెళ్తే వాళ్ళ పిల్లల్ని నర్సింగ్ స్టాఫ్ వాళ్ళు పక్కన వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. వాళ్ళకి డైట్ ఇవ్వడము అదన్నీ. సో, ఈవిడకైతే చాలా బాగా ట్రీట్మెంట్ అందిస్తున్నాము. ఆహ్, hopefully she will recover in another maybe ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్‌లో ఆవిడ రికవర్ అయ్యి ఇంటికి వెళ్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా ఆవిడకి కేర్ తీసుకుంటాము. ఆహ్, మా దగ్గర మంచి మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. And specialist doctors, T B doctors ఉన్నారు. పల్మనాలజీ వాళ్ళు ఉన్నారు. సో, వాళ్ళందరి హెల్ప్ తీసుకుని మేము ఆవిడకి ఆహ్, వైద్యం అందించడానికి తప్పకుండా సహకరిస్తాం.
Thank you.
Thank you.
So పలు రకాల ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అన్నీ కూడా వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. త్వరలోనే రికవరీ అయ్యేటువంటి అవకాశం ఉంది అంటున్నారు డాక్టర్ మాధవి గారు. ఆల్రెడీ కేసుకు సంబంధించి మేము స్టడీ చేస్తున్నాం, దీని మీదే ఉన్నాము, వైద్యులు వైద్య సేవలు అయితే అందిస్తూ ఉన్నారని తెలియజేస్తున్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.